Hi friends, welcome to J A latest collections. ఈరోజు వీడియోలో మరో Trending అండ్ Latest collection చూపిస్తానండి. ఇవి ఆల్రెడీ ఎస్టర్డే లైవ్లో చూపించాను. లైవ్ ఎవరైనా మిస్ అయి ఉంటే వీడియో చెక్ చేయండి. Premium quality, heavy quality, budget friendly range ఉంటుంది. మోస్ట్ Trending collection అండి. మనం ఇన్స్టాలో చూసినా, యూట్యూబ్లో చూసినా, ఎక్కడ చూసినా ఇదే collection, same colour combinations, but cut work అనేది మనకి డిఫరెంట్ ఉంటుంది. ఇంతకుముందు కూడా మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ చేసామండి, బట్ వర్క్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మోస్ట్ డిమాండ్ ఉన్న కలర్ కాంబినేషన్స్ అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. త్రీ సైడ్స్ మనకి కట్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ ఫినిషింగ్ కూడా మనకి సిల్వర్ సారీ వీవింగ్, అలానే సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, రన్నింగ్ పళ్ళు ఉంటుంది. సారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి orange and pink colour combination. And shoulder part వరకు మనకి హెవీగా సిల్వర్ సారీ వీవింగ్, అందులో సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. రిమైనింగ్ శారీ వచ్చేసి మనకి స్కర్ట్ బార్డర్ టైప్లో జస్ట్ బాటంలోనే మనకి వర్క్ అనేది ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, వాషబుల్ ఉంటుంది. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సమ్మర్లో కూడాను మనం హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. వన్ మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్ వచ్చేసి cut work and all over blouse మొత్తం కూడా సిల్వర్ సారీ వీవింగ్, స్మాల్ బుటీ ఉంటుంది. సారీ కాస్ట్ వచ్చేసి just eight hundred and ninety rupees, free shipping ఉంటుంది. ఎనిమిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇందులో త్రీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. త్రీ కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. Just eight hundred and ninety rupees, free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి. సిఓడి ఆప్షన్ లేదు. డిటీడీసీ లేని వాళ్ళు మెన్షన్ చేసినట్లయితే పోస్టల్ ద్వారా కూడా పంపిస్తాము. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ మెన్షన్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వెరైటీస్ కావాలన్నా మెన్షన్ చేయండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మోస్ట్ Trending కలర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు ఇన్స్టాలో అయితే చాలా వైరల్ అవుతున్నాయి. Just eight hundred and ninety rupees అండి మన దగ్గర. బట్ మార్కెట్లో చూసినట్లయితే ఇన్స్టాలో, ఆన్లైన్లో కూడా అండి, అందరు కూడాను లెవెన్ హండ్రెడ్ అబోవ్ సేల్ చేస్తున్నారు. మన దగ్గర అన్నీ కూడాను రీజనబుల్ ప్రైస్లో, Wholesale ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయి. విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Just eight hundred and ninety rupees, free shipping ఉంటుంది. వన్ మోర్ కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ అండ్ పర్పుల్ కలర్ అండి. రన్నింగ్ పళ్ళు అండ్ మనకి షోల్డర్ పార్ట్ వరకు హెవీ వర్క్ వస్తుంది. రిమైనింగ్ శారీ వచ్చేసి త్రీ బై ఫోర్త్ ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అండి. బాటమ్ కలర్ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ కలర్ ఉంటుంది. Just eight hundred and ninety rupees, free shipping ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి అజ్రాక్ సిల్క్ అండి. ఆన్లైన్ మోస్ట్ Trending collection అండి. ఇందులో కలర్స్ లేవు. Special colour combination, single colour మాత్రమే ఉంది. బట్ క్వాంటిటీలో అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మంచి క్రేప్ అండి. ప్యూర్ క్రేప్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను ఇలా లైన్స్లా ఉంటుంది. అండ్ సిక్స్ ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడాను సఫిషియెంట్గా సరిపోతుంది. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది అండ్ వాషబుల్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్లో కలంకారీ ప్యాటర్న్ టైప్లో ఒక ఫ్లవర్ డిజైన్ ఉంటుందండి. చాలా బాగుంటుంది blouse and all over saree. Saree cost వచ్చేసి just seven ninety free shipping ఉంటుంది. Seven hundred and ninety rupees free shipping అండి. పళ్ళు అండ్ ఇందులో వేరే మోడల్ కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. ఇంతకుముందు మనం సిక్స్టీన్ నైంటీ వరకు సేల్ చేసాము. ప్రజెంట్ ఇందులో ఒక టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఆఫర్లో ఉన్నాయండి. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ శారీ కలర్ వచ్చేసి లెవెండర్ కలర్ వస్తుంది. అండ్ త్రీ సైడ్స్ మనకి కట్ వర్క్ అలానే ఫినిషింగ్ వచ్చేసరికి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా హ్యాండ్ బ్రష్ పెయింటింగ్ అండ్ ఒక డిజిటల్ ప్రింట్లా ఉంటుంది. వాష్ చేసినా కూడా ప్రింట్ కానీ కలర్ కానీ షైనింగ్ కానీ ఎలాంటి చేంజ్ ఉండదు. And all over saree saree colour combination అయితే చాలా బాగుంటుందండి. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోస్ చేసాము. And all over saree and ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, నీట్గా మగ్గం వర్క్ వస్తుంది. ఇదంతా కూడా మనకి బీడ్స్ వర్క్ ఉంటుందండి హ్యాండ్స్కి. అలానే బాడీ పార్ట్ కూడాను స్మాల్ మనకు ఒక బుటీ టైప్లో స్టిచ్ చేసి ఉంటుంది. And premium quality, heavy quality ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. పద్నాలుగు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే ఫోన్పే మాత్రమే ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. డిటీడీసీ లేని వాళ్ళు మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. పోస్టల్ ద్వారా కూడా పంపిస్తాము. అండ్ ఇందులో వన్ మోర్ కలర్ కాంబినేషన్ అండి. జస్ట్ నేను వీడియోలో ఏ కలర్స్ అయితే చూపిస్తానో ఓన్లీ ఆ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉంటాయి. All over saree and blouse ఇది కూడా వాషబులేనండి. శారీ ఫ్యాబ్రిక్ వచ్చి సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ క్రష్ టిష్యూ అండి. లైక్ మనకి టిష్యూ అనగానే నిలబడినట్లు అలా ఏముండదు, ఫాలింగ్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది. అండ్ సిక్స్ ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడాను సఫిషియెంట్గా సరిపోతుంది. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి లైట్ పింక్ కలర్కి లైట్ ఆరెంజ్ కలర్ వస్తుంది. పళ్ళు పార్ట్ అండి. త్రీ సైడ్స్ మనకి కట్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ ఫినిషింగ్ వచ్చేసి థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇది కూడా హ్యాండ్ బ్రష్ పెయింటింగ్ అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ చూసారు కదా, ఫాలింగ్ కానీ షైనింగ్ కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సమ్మర్లో కూడాను ద బెస్ట్గా యూజ్ అవుతుంది. అండ్ బ్లౌజెస్ కూడా చూపిస్తానండి. ఆల్ ఓవర్ శారీ, రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. అండ్ వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. సేమ్ అండి, మగ్గం వర్క్ వస్తుంది. ఇవి కూడా ఫోర్టీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా సరే eight double zero eight two one zero eight double two ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. ఈ ప్యాటర్న్లో కూడాను ఒక త్రీ కలర్స్ ఉన్నాయండి. త్రీ కలర్ కాంబినేషన్స్ కూడాను చాలా బాగున్నాయి. And all over saree just fourteen ninety free shipping ఉంటుంది. Just fourteen ninety. And ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడాను మెన్షన్ చేయండి. All over saree and blouse అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.